పూజించాలి? ముందుగా అందరూ కూడా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవికి అభిషేకం చేస్తూ ఉంటే వరద అభయహస్తాలతో తామర పువ్వులో కూర్చుని ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకొని ఆ చిత్రపటం దగ్గర తామర ఒత్తులతో దీపం పెట్టండి. తామర ఒత్తులు లేకపోతే జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టండి. అవి కూడా లేకపోతే మామూలు ఒత్తులైనా సరే 6 వేసి దీపం వెలిగించండి. లక్ష్మీ జయంతి రోజు అష్టమూలికా తైలంతో దీపం పెడితే చాలా మంచిది. అది అందుబాటులో లేకపోతే అప్పుడు ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ దీపం పెట్టుకోండి. లక్ష్మీదేవికి సంబంధించి ఒక మంత్రం ఉంది, విమల మంత్రం అంటారు. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఇది మంత్రం. లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ, ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. లక్ష్మీదేవికి వడపప్పు పానకం నైవేద్యం పెట్టండి. గులాబీ పూలతో, పద్మ పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. మీకు రకరకాల పుష్పాలు అందుబాటులో